ఈ నెల 11 బుధవారం పొదిలిలో పొగాకు రైతులకు అండగా జగనన్న పోరుబాట కార్యక్రమం నిర్వహిస్తున్నందున మండలంలోని రైతులు, వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మండల వైసీపీ నాయకులు పిలుపునిచ్చారు. సోమవారం కురిచేడులోని వైసీపీ కార్యాలయంలో రైతులకు అండగా జగనన్న పోరుబాట పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, జడ్పీటీసీ నుసువెంకటనాగిరెడ్డి, జిల్లాధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, నియోజకవర్గ పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షులు మేరువ సుబ్బారెడ్డి, మండల ఉపాధ్యక్షులు ఊట్ల వెంకటేశ్వర్లు, పోతిరెడ్డి నాగిరెడ్డి, ప్రధాన కార్యదర్శులు అంకెగోపాలకృష్ణ, సారెడ్డి నాగిరెడ్డి, కౌలూరి నర్సింహులు, ఎంపీటీసీలు కానాల శివారెడ్డి, వెంకటనర్సయ్య, నాయకులు మేరువ పిచ్చిరెడ్డి, నుసుంప్రతాప్ రెడ్డి, అందే సుబ్బారెడ్డి, పసుమర్తి వెంకట్రావు, అంకె వెంకటేశ్వర్లు, వెంకటనారాయణ, రమణారెడ్డి, పోకూరి సుబ్బారావు, సంతోష్ కుమార్ తదితరులు ఉన్నారు.